చోరీ సొమ్ముతో స్నేహితురాలికి మూడు కోట్ల ఇల్లు. స్నేహితురాలికి మూడు కోట్లతో నిర్మించిన ఇల్లు, బహుమతిగా ఇరవై రెండు లక్షల అక్వేరియం. ప్రేమంటే వీడిదేరా అనిపించే ఖర్చులే ఇవన్నీ. కానీ ఇదంతా చేసింది దొంగ. చోరీ చేసిన సొమ్ముతో ఈ ఘనకార్యాలు చేశాడని తెలిసి పోలీసులు నివ్వెరపోయారు. ఓ దొంగతనం కేసులో నిందితుడిని పట్టుకున్న వారికి అతడి గతం తెలిసి ఆశ్చర్యపోయారు. బెంగళూరు నగర పోలీస్ కమిషనర్ దయానంద్ మంగళవారం తెలిపిన వివరాల ప్రకారం మహారాష్ట్రలోని సోలాపూర్కు చెందిన పంచాక్షరి స్వామి మైనర్గా ఉన్నప్పటి నుండే దొంగతనాలకు అలవాటు పడ్డాడు. రెండు వేల తొమ్మిది నాటికి అందులో ప్రొఫెషనల్గా మారి చోరీలతోనే కోట్లకు పగడలెత్తాడు. రెండు వేల పద్నాలుగు పదహైదు సమయంలో ఓ ప్రముఖ సినీ నటితో సాన్నిహిత్యం సంపాదించాడు. ఆమెకు కోట్లు ఖర్చు పెట్టాడు. మూడు కోట్లతో కోల్కతాలో ఇల్లు కట్టించి ఇవ్వడంతో పాటు ఇరవై రెండు లక్షల విలువైన అక్వేరియంను బహుకరించాడు. రెండు వేల పదహారులో ఓ కేసులో గుజరాత్ పోలీసులు అరెస్టు చేయగా ఆరేళ్లు జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చాడు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నుండి బెంగళూరుకు మకారం మార్చి దొంగతనాలను ప్రారంభించాడు. ఈ క్రమంలో జనవరి తొమ్మిదిన మడివాళ ప్రాంతంలో చోరీ చేయగా దర్యాప్తు క్రమంలో స్వామిని పోలీసులు అరెస్టు చేశారు. బంగారాన్ని, వెండి ఆభరణాలను దొంగలించేవాడని, వాటిని కరిగించి బిస్కెట్లుగా మార్చేవాడని నిందితుడు విచారణలో వెల్లడించాడు. అతడి నుండి ఇప్పటికీ నూట ఎనభై ఒక గ్రాముల బంగారం, మూడు వందల ముప్పై మూడు గ్రాముల వెండి, పలు పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. మరికొన్ని బిస్కెట్లు సోలాపూర్లోని నివాసంలో ఉన్నట్లు అనుమానిస్తూ ఉన్నారు. స్నేహితురాలికి కోట్ల రూపాయలు ఖరీదు చేసి బహుమతులు ఇచ్చిన స్వామి ఉండేది తల్లి ఇంట్లో. దానికి వాయిదాలు చెల్లించకపోవడంతో వేలం నోటీసులు వచ్చినట్లు పోలీసుల వర్గాలు వెల్లడించాయి. అతడికి ఇప్పటికీ వివాహం కాగా వారికి ఒక చిన్నారి. నిందితుడికి సహకరించిన వ్యక్తి కోసం గాలిస్తున్నట్లు కూడా పోలీసులు పేర్కొన్నారు.